ఫ్రెండ్స్, ఈ ఫొటోస్ వచ్చేసి Kavya కాలేజ్ చదువుతున్నప్పుడు ఫొటోస్ అనమాట. ఈ ఫొటోస్ అసలు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఇవైతే చాలా వైరల్ అయిపోతున్నాయి. ఇవే కాకుండా కొన్ని న్యూస్ కూడా వైరల్ అయిపోతున్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు Nikhil నైనికాకి సంబంధించి కొన్ని వీడియోస్ వైరల్ అయిపోతున్నాయి.
ఏంటంటే
ఈ వీడియోస్ వచ్చేసి Nikhil ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడనమాట. Nikhil వచ్చేసి ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాడు. చిన్ని సీరియల్లో ప్లస్ బయట టీవీ షోస్, మూవీస్ అన్నిట్లో చాలా బిజీగా ఉన్నాడు. ఎంత బిజీగా ఉన్నా కూడా నైనికాతో పాటు కలిసి వెకేషన్కి వెళ్ళాట. నైనిక వాళ్ళ ఫ్రెండ్స్ చాలామందితో పాటు కలిసి వెకేషన్కి వెళ్ళాడు. అక్కడ చిల్ అయిన వాటికి సంబంధించి ఫొటోస్, వీడియోస్ అవి కొన్ని పోస్ట్ చేశాడు అనమాట. అవి వచ్చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. అవి వైరల్ అయిపోవటం. ఇంకొకటి వచ్చేసి మెహబూబ్ తెలుసు కదా, బిగ్ బాస్ సీజన్ 8లో మెహబూబ్ వచ్చాడు కదా, తను వచ్చేసి ఈద్ పార్టీ వాళ్ళ ఇంట్లో ఇచ్చాడనమాట. బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్స్ అందరికీ ఇచ్చాడు. అక్కడికి వచ్చి ఇలా చిల్ అయ్యాము, మేము బాగా ఎంజాయ్ చేసాము అని చెప్పి అందరూ ఎలా ఉన్నారు, ఎలా చేశారు అని చెప్పి నైనిక వచ్చేసి పోస్ట్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిందనమాట. నైనిక చేసిన పోస్టులు కూడా ఇప్పుడు చాలా